ఇశ్రాయేలు పడిన ఆ బానిసత్వము అంత ఇంత కాదు. ఆ బానిసత్వంలో ప్రజలు ఎలాగున్నారు? సంతోషంగా ఉన్నారంటే సంతోషంగా లేదు. ఎప్పుడు వాళ్ళకి దుఃఖమే, వాళ్ళకి నష్టమే, వాళ్ళకి వేదనే. అంత భయంకరంగా హింసించే వారుగా ఉన్నారు ఐగుప్తీయులు. పాపములో బానిసత్వంలో ఉంటే స్వతంత్రుడుగా ఉండడు. పాపము నిన్ను సంతోషింపనివ్వదు. నువ్వు దాని కంట్రోల్లోనే ఉండాలి, దాని కిందనే ఉండాలి. ఏ మాత్రము ఆ పాపానికి జయించడానికి నీకు నాకు వల్ల అవ్వదు. అంత భయంకరమైన పరిస్థితిలో ఇంకా పాపము నిన్ను ఏం చేస్తుంది? చివరికి ఏం చేస్తుందంటే నీకు మరణం తెచ్చి పెడుతుంది. యేసుక్రీస్తు ప్రభు పాపమనే బానిసత్వంలో నుండి మనందరినీ కూడా విమోచించడానికి కలువరి శిలువలో ప్రాణం పెట్టడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు.